చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో ఎమ్మార్పీఎస్ జెండాను బుధవారం ఆవిష్కరించారు. ఎమ్మార్పీఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు మహంకాళి శంకర్ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో వర్గీకరణ సాధించుకోవడం శుభ పరిణామమన్నారు. మాదిగలందరూ ఐక్యంగా ఉండి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కుమ్మరి దయాకర్, నాయకులు బెంగిస్వామి, మల్యాల గంగ నర్సయ్య, మహంకాళి లచ్చయ్య, గసికంటి శశి, కుమ్మరి రాములు, అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు పాల్గొన్నారు.
పతన్ మందకృష్ణ గారు చేపట్టినటువంటి కృషి మాకు ఫలించింది కాబట్టి మాకంటి ఈ పోరాటంలో ఆయన కృషి మాకెంతో ముఖ్యమైన విధంగా ప్రతిలో ఎంఆర్ను జెండాను కూడా కోవడం జరిగింది. ఈరోజు మా చందుర్తి మండలం బండపల్లి గ్రామం కూడా ఈ యొక్కను ఆవిష్కరించడం జరిగింది. దీన్ని మా కుల పెద్దలందరి సమక్షంలో అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మాకు ఏదైతే రిజర్వేషన్కు సంబంధించిన పోరాటం ఉందో దాన్ని పూర్తి స్థాయిలో కేంద్రం కూడా ఆమోదించి మాకున్నటువంటి రిజర్వేషన్ను పూర్తి స్థాయిలో వాళ్ళు చేపట్టినట్టయితే మేము మేము కూడా ఎంతో కొంత ముందుకు వెళ్తామని చెప్పేసి కోరుకుంటూ మాకు ఈ ఈ ఆవిష్కారానికి సహకరించినటువంటి పెద్దలు, ప్రెస్ మిత్రులు కావచ్చు, మా విలేజ్ మిత్రులు కావచ్చు, ప్రతి కుల బాంధవులు సహకరించిన వాళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ చివరిగా.